Young tiger junior N T R Prashanth Neel కాంబినేషన్లో రాబోతున్న డ్రాగన్ సినిమా గురించి ఒక అప్డేట్ వచ్చేసింది. తాజాగా ఈ సినిమాలో బాలీవుడ్ నటి విద్యా బాలన్ ఒక కీలక పాత్రలో నటిస్తున్నట్లు సినీ వర్గాల్లో టాక్ నడుస్తుంది. ఆమె ఒక పవర్ఫుల్ పోలీస్ ఆఫీసర్ పాత్రలో కనిపించబోతున్నారని, ఈ క్యారెక్టర్ సినిమా కథలో ముఖ్యమైన ట్విస్ట్లకు కారణమవుతుందని సమాచారం. ఈ వార్త సినీ వర్గాల్లో హాట్ టాపిక్గా మారిపోయింది. ఇప్పటికే విద్యా బాలన్ గతంలో డర్టీ పిక్చర్, ఎన్టీఆర్ బయోపిక్ వంటి సినిమాలతో తెలుగు ప్రేక్షకులను ఆకట్టుకుంటుంది. పాన్ ఇండియా గ్యాంగ్స్టర్ డ్రామాగా రూపొందుతున్న ఈ సినిమాని మైత్రి మూవీ మేకర్స్ మరియు ఎన్టీఆర్ ఆర్ట్స్ సంయుక్తంగా నిర్మిస్తున్నాయి. ఈ సినిమాలో కన్నడ బ్యూటీ రుక్మిణి వసంత్ హీరోయిన్గా నటిస్తున్నారని సమాచారం. చూడాలి మరి ఈ మూవీతో ఎలాంటి రెస్పాన్స్ అందుకుంటుందో. ఈ మూవీ కోసం ఎన్టీఆర్ అభిమానులు ఎంతగానో ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు.